అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే ఇక ఈ లాక్స్ అన్నది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా, మీరు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఇక ఇది ఏంటంటే ప్రతిదీ కూడా మీకు చూపించాలనుకుంటున్నా. ఇక ఇప్పుడు మామిడి పండ్లు అయితే మంచిగా వస్తాయి, అట్లా తీయగా బాగున్నాయి అవి. ఇక మా మన్మరాలకైతే బాగా ఇష్టం, నక్షత్రకి ఇష్టము, చైత్రకి ఇష్టము. ఇక మామిడి పండ్లు అయితే తింటారు. ఈ మామిడి పండ్ల సీజన్ కాబట్టి ఈ మామిడి పండ్లకైతే ఇక వాళ్ళు సెలవులు ఉన్న రోజులు మామిడి పండ్లు మంచిగా కావాలి. ఇక మీరు కూడా తింటారు అనుకుంటా ఇట్లా. ఇక కొందరికి కొన్ని ఫ్లేవర్లు నచ్చుతాయి, మామిడి పండ్లు అయినా ప్రతిదీ గుడక నచ్చుతుంది. ఇక మీరు ఏంటంటే ప్రతిదీ గుడక చెప్పుండ్రి, చెయ్యుండ్రి, మీరు ఏం చేసేది చెప్పుండ్రి, మీ మన్మరాళ్ళు చేసేది చెప్పుండ్రి, మీ రొటీన్ అన్నది చెప్పుండ్రి, వాళ్ళు ఏం చేస్తారన్నది సెలవులలో వస్తే గుడక చెప్పుండ్రి అని చెప్పిర్రు. ఇక మీరు అట్లా అన్నారు కాబట్టి ఇక నేను అన్నీ చెప్తున్నా. ఎందుకంటే ఎక్కడన్నా కనబడ్డ చాలా గుడక అమ్మ అని మాట్లాడిస్తుర్రు, మీరు బాగానే చూస్తుర్రని నాకు అర్థమవుతుంది. ఇక డేకల్తానైనా అక్కడైనా నేను వాకింగ్కి వెళ్ళినా కానీ మీ లాక్స్ చూస్తాం, మీ వీడియోస్ చూస్తాం అని అంటుర్రు. ఇది మాట్లాడిస్తే మాట్లాడతావా మాట్లాడవా అని అంటుర్రు. మాట్లాడతా, ఎందుకు మాట్లాడ, మీతో మాట్లాడాలంటే నన్ను చూస్తారో చూస్తలేరో తెలియదు కదా. ఇక మీరు మాట్లాడ మీరు మాట్లాడిస్తేనే మాట్లాడతా. ఇక మాట్లాడి ఏంది నేను ఎట్లా మాట్లాడతా? ఇక ప్రతి ఒక్కళ్ళు కూడా అదే అంటున్నావు, మాట్లాడిస్తే మాట్లాడతావా మాట్లాడుకో. మా మన్మరాలు అయితే పట్టగొలుసు ఎప్పుడు ఊసగొట్టుకుంటుంది, ఇరగొట్టుకుంటుంది. ఇక ఇరగొట్టుకున్నది పట్టుకొని వచ్చి నాకు చూపిస్తుంది. మా చేతి చూడు, ఇక ఏంటంటే కిందికి మీదకి దిగే దిగుతుంది. ఇక ఆమె ఎన్ని నాలుగు ఫ్లోర్లు ఎక్కుతుంది, నాలుగు ఫ్లోర్లు దిగుతుంది. ఇక నైట్ వరకు ఎన్నిసార్లు దిగుతుందో ఎన్నిసార్లు ఎక్కుతుందో తెలియదు. ఇక మేమైతే బయటకు వెళ్ళాలని రెడీ అయినాము. ఇక ఏంటంటే రెస్టారెంట్కి వెళ్దామని ఇక మేము అనుకొని వెళ్ళినాము. ఇక మా మన్మరాళ్ళు, మా అల్లుడు, మా బిడ్డ అందరు కలిసి మేము అందరం కలిసి ఇక టైం బాగానే అయింది. ఇటు పొద్దున టిఫిన్ చేసినాం. ఇక టైం బాగానే అవుతుంది. వంటనైతే నేను చేయలేను. ఇక ఓసారి అట్లా చెయ్యా, ఓసారి ఇక అట్లా వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అట్లా కొట్లాడుకుంటారు, వాళ్ళు ప్రేమతో కొట్లాడుకుంటారు. అట్లా కొట్లాడుకున్నా అంటే కొట్లాడుకున్నాడు కాదు. ఇక వాళ్ళు ఎక్కడ నన్ను వెళ్ళించాలి, ఇది నాకు అది నీకు అని అంటారు. ప్రతి ఇంట్లో కూడా అక్క చెల్లెళ్ళు అట్లే ఉంటారు. ఇక ఏంటంటే ఇక ఆమెకు ఆమె కార్ అంటే ఇక ఒక ఏందన్నా వాంతి వస్తుంది అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది, వాంతి చేసుకోదు అని ముఖం మీద దాచి పెట్టుకుంటుంది. అట్లా ఏ ముఖం దాచిపెట్టుకుంటే ముఖం కనబడది. రెస్టారెంట్కి వెళ్తామని కార్ని బుకింగ్ చేసుకొని వెళ్తున్నాము. ఇక ఆమెకి ఏంటంటే ఇక బిర్యానీ అంటే తింటా అంటది, ఆడిపోయినాక తినది.
ఇక తింటా తింటా అంటారు, తినని తినది. అట్లా తి మీరు తింటా అంటారు కానీ తినరు ఓ టైంలో పిల్లలు. ఇక ఏది తింటారో ఏది తినరో ఏం తెలియదు, వాళ్ళు తిన్నదాకా తెలియదు. ఇక తింటారా తినరా అన్నది ఇక వాళ్ళ ఇక ఏంటంటే అలా మూడు బట్టి మనము ఇక మనం అట్లా వెళ్ళాలని వెళ్ళాము. వీళ్ళకి అట్లా తీసుకెళ్ళాలని ఇష్టము. సెలవులలో వస్తే వాళ్ళకి ఏమేమి ఇష్టమో అట్లా ఎల్లుండ్రి. ఇక ఏంటంటే ఖర్చు అని అనుకోవద్దు. ఎక్కడనో దూరం దూరం వెళ్ళిపోతే మనము వేలకు వేలు పెడతాము. అక్కడక్కడనే చూసుకొని వాళ్ళు రిలాక్స్ అయ్యేటట్టుగా ఎండ వడదెబ్బలు తగలకుండా ఇక మా కొంచెం చల్ల చల్లగా ఉన్న వాళ్ళకి తీసుకుపోండ్రి. పిల్లల ఆరోగ్యం చూడుర్రి, ఆరోగ్యంగా ఉండేది చూడుర్రి. ఇక ప్రతిదీ గుడక వాళ్ళకు ఏంటంటే మసాలా ఫుడ్ అన్నది పెట్టకుర్రి. ఇక ఏంటంటే వాళ్ళకు ఏది కావన్నో ఏది వద్దో మనం అర్థం చేసుకొని ఇక తీసుకోవాలి. ఇక అక్కడికి పోయినా గుడక వాళ్ళు ఏంటంటే తింటామని అంటారు కానీ తినరు. ఇక ప్రతి పిల్లలు కూడా అంతే. ఇప్పుడు సెలవులలో వచ్చినాయి, ఇక సెలవులలోనైతే ఇండ్లల్లో ఇక వాళ్ళకు ఇక ఏంటంటే ఆడించుకుంటూ బాగుంటుంది. ఇక మగపిల్లలు మాత్రము కోతులే ఉంటారు. ఇక మగపిల్లలతో అయితే వాటమే కాదు, ఇక దుంకులు లెగుళ్ళు. ఇక ఆడపిల్లలు అయితే ఇక మంచిగా చెప్పినట్టు తింటారు కొద్దిగా. ఇక ఆడపిల్లలది పద్ధతి వేరే ఉంటుంది, మగపిల్లల పద్ధతి వేరే ఉంటుంది. ఇక పిల్లలల్లో పిల్లలు కొందరు ఇక ఏం చేస్తారో ఏం చేస్తారో తెలియాలని కనిపెట్టుకొని ఉండుర్రి. ఇక వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి చేసుకొని దెబ్బలు తగిలించుకుంటారు, ఇది చేసుకుంటారు, అది చేస్తారు, ఎక్కుతారు దిగుతారు, ఏంటంటే మీ పైకి ఎక్కుతారు. ఇక కొంచెం వాళ్ళని ఒక కన్ను పెట్టి అయితే చూడాలి. ఇక మా చైత్రని అయితే ఓకే, ఇక కిందికి మీదికి తిరుగుతుంది కదా, వాళ్ళ అక్కనే ఓకే చూస్తుంది. వాళ్ళ అక్క ఎంత ఎంక్వైరీ చేస్తుందో ఇక ఆమెనైతే. ఇక మా చెల్లెకి ఏం కావద్దని అయినా ఏదన్నా ఒకటి చేసుకుంటుంది అప్పుడప్పుడు. చూడు ఇక ఆమె ఆమె చూడు, ఆమెకు కీర్ అంటే ఇష్టం, దోసకాయ అంటే ఇష్టము, దోసకాయ తింటుంది. ఇక అట్లా ప్రతిది గుడక వాళ్ళకి ఏది ఇష్టం, చిన్న చిన్న ఆనందం. ఇక చిన్న చాలా తిన్ వాళ్ళదు మన ముందు ఏంటంటే తినాలని కాదు, వాళ్ళు అట్లా అది ఏంటంటే తీసుకుపోయింది చేయాలా, బయట తినాలని ఇష్టం ఉంటుంది. అట్లా ఇంట్లో అయితే ఫుడ్ తినాలని ఉండదు. ఇక బయట కూడా అట్లా మా నక్షత్ర చైత్రకైతే నక్షత్రకైతే ఇష్టం ఉండదు. ఇక అది ఐస్ క్రీమ్ ఇష్టం ఉంటుంది ఆమెకు. ఆమెకు ఐస్ క్రీమ్ కంపల్సరీ కొనిస్తాం. చైత్ర ఐస్ క్రీమ్ తినది. ఇక ఈమెనేమో ఇక బిర్యానీ అంటది, ఆమెనేమో టిఫిన్ అంటది, <laughs> అట్లుంటుంది. ఇక ప్రతిదీ కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇది ఏది కూడా మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఫుడ్ అన్నది ఎవరికి ఏది ఇష్టం అని అంటే వాళ్ళు చెప్తుండ్రు. ఇక ఏంటంటే ఇక ఏం చెప్తుండ్రు అని చూస్తున్నా. వాళ్ళకి చికెన్ బిర్యానీ ఇష్టం. ఇక నల్లుగోసి బిర్యానీ కూడా మా పెద్ద బిడ్డ తినలేదో తిన్నదో తెలియదు కానీ మేమైతే పెట్టినాం. ఎప్పుడన్నా మేము తింటాం కదా, మీకు చూపిస్తాం కదా. ఇక ప్రతిది కూడా ఫుడ్ విషయంలో కూడా ఓళ్ళకి ఇష్టమైంది వాళ్ళు అన్నట్టు ఉండాలి. ఇక ఏంటంటే అందరికి ఇష్టమైంది అందరికి ఇష్టం ఉండదు, అందరు తినేది ఫుడ్ కూడా అందరికి ఇష్టం ఉండదు. ఫుడ్లో కూడా ఒక్కరికి ఒక్క ఫుడ్ ఇష్టం ఉంటుంది. ఇక మా నక్షత్ర ఏం చేసిందంటే ఒకసారి వచ్చినప్పుడు ఏ అక్కడ బియ్యము ఏంటంటే అది చిట్టి ముత్యాల బియ్యంది చేసిర్రు బిర్యానీ. ఇక ఆమెకు నచ్చలేదు. నచ్చకపోతే ఇక నచ్చలేదు కాబట్టి ఇక మేము చిట్టి ముత్యాల బిర్యానీ అంటే బిర్యానీ కాదు అది అని అన్నది. ఇక అట్లా ఓసారి ఉడక ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్డు ఏది ఇష్టం ఏది ఇష్టం లేదని చూడాలి. ఇక ఆమెకు ఏంటంటే అసలు తిన్నే తినలే ఆ చిట్టి ముత్యాలది బిర్యానీ. ఇక అంత బాగుండే, మంచిగానే ఉండే. అప్పుడు పండగ సంక్రాంతో ఏదో పండగ ఉండే అప్పుడు వాళ్ళు వచ్చి నుండ్రి. ఇక అప్పుడు వారం రోజులే ఉండ్రి కానీ ఇక వాళ్ళకి బుద్ధి ఆడలేదు. ఇప్పుడు సెలవులలో మాత్రము ఇక ఉంటారు. ఇక నెల రోజుల దాకా రెండు నెలల దాకా ఇక స్కూల్ స్టార్ట్ అయ్యేదాకా ఇక్కడనే ఉంటారు. ఇక వాళ్ళకి ఏది ఇష్టం ఉన్నది ఏది ఇష్టం లేదు ఇక వాళ్ళది కొంచెము కనిపెట్టుకొని ఉండాలి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చుడే అది ఆనందం. ఇక ఎందుకంటే ఎప్పుడు ఒక జాల్లే ఉంటారు కదా, ఇక వాళ్ళకు ఒక సంతోషము. ఇక ప్రతిదీ గుడక సంతోషంగా ఉండేది పిల్లలకు. వాళ్ళకు వాళ్ళతో చిన్న పిల్లల్లాగా కావాలి కొన్ని విషయాలల్లో. ఇక వాళ్ళు మనకు సేమ్ ఉంటారు ఇక. ఎందుకంటే ఇక వాళ్ళు చిన్న పిల్లల్లాగా ఉంటేనే ఇక వాళ్ళు పెద్దగా అయినాక ఉడక ఇక మేము ఇట్లా ఉన్నాం కదా, ఇట్లా చేసినాం కదా, మా అమ్మమ్మ చేసింది కదా, చిన్న చిన్న ఏం మనము చిరాకు కొద్ది చేసినాం అనుకో పిల్లలు కూడా మోటివేట్గా ఉండరు. ప్రతిదీ ఉడక చిరాకుగా చేసేది చూడకుండ్రి. ఎందుకంటే వాళ్ళను ఏ ఆడిపించినట్టు వాళ్ళతోటి ఏ ఒక ఫ్రెండ్స్గా ఒక ఏంటంటే వాళ్ళతోటి ఎట్లుండాలన్నది మీరు అర్థం చేసుకుని ఉండుర్రి. వాళ్ళను ఊయ్ అని బెదిరిత్తమంటే ఇక వాళ్ళు మొత్తానికి చిరాకెత్తుకుంటారు. ఇక అట్లా బెదిరియకుర్రి పిల్లలు ఉడక. ఈ పిల్లలతోటి పిల్లల్లాగా కావాలి. ఈ అమ్మమ్మలు మాత్రం నానమ్మలైనా అమ్మమ్మలైనా తల్లిదండ్రులు బెదిరించుకుంటే బెదిరించుకుంటారు ఏమన్నా చేస్తారు. కానీ ఇక మనము కొంచెము ఏ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఆ పొజిషన్లో ఉండాలని అనిపిస్తుంది. ప్రతిదీ కూడక ఇక వాళ్ళకి ఏమి ఇష్టము ఏమి ఇష్టం లేదన్నది కాదు. ఇక మనము థింకింగ్ అన్నది మనము ఏంటంటే మంచి థింకింగ్ తోటి ఉండాలి. పిల్లలతోటి ఉన్నప్పుడు ఓపికతోటి పిల్లలతోటి మంచి థింకింగ్ ఉండాలి. మంచి థింకింగ్ లేకపోతే మనము ఇక వాళ్ళు కూడా మంచి థింకింగ్ ఉండరు. ఏ చిరాకు ఉన్నామనుకో వాళ్ళు చిరాకునే ఉంటారు. ఇదైతే మీకు ఏదైనా కానీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా, ప్రతిది కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక మేమైతే ఇట్లా పోయినాము పిల్లలతో అట్లా ఎంజాయ్ చేయాలని. అలా వచ్చినప్పుడు అట్లా ఓసారి వెళ్ళాలని అనిపిస్తుంది. ఇక అలా పోయేదాకా ఎన్నిసార్లు పోతామో తెలియదు. ఇక అప్పుడప్పుడు పోతాము. ఇంట్లో ఎంత మంచిగా చేసినా కూడా బయటది కావాలి కావాలని ఉంటుంది. ఇక బయట ఫుడ్ అంటే ఇష్టపడతారు పిల్లలు అట్లా. ఇక ఏంటంటే అట్లా తినుడు కాదు, అలా ఒక ఆనందం, అట్లా వాళ్ళ సంతోషం. తింటారా తినరా తర్వాత విషయం. ఇక అదైతే అట్లా పెట్టించుకునే కదా అసలు తిన్నే తినలేరు వాళ్ళు. ఇక ప్రతిదీ ఉడక మనము ఏంటంటే వాళ్ళకి ఏం కావాలి ఎట్లా కావాలి, యాత్రలు తీసుకుపోయినా ఏది తీసుకుపోయినా వాళ్ళు సఫర్ అవుతారు. ఈ టైంలో మాత్రం ఎండలకు మాత్రం దూరం దూరం యాత్రలు తీసుకుపోకుండ్రి, ఎక్కడికైనా టూర్ అయినా తీసుకుపోకుండ్రి. ఏం వాళ్ళకు పొద్దుక వరకు ఇంటికి వచ్చేటట్టుగా ఉండాలి. సౌలత ఎట్లా ఉండాలన్నది వాళ్ళకి ఏంటంటే బయట పోతే ఏం బాగుండదు. వాళ్ళని తీసుకుపోతే బయటకు తీసుకుపోతే ఇక మనకు ఏంటంటే మనమే సఫర్ అవుతాము, ఇంకా వాళ్ళు ఎంత సఫర్ కావాలి. ఇక వాళ్ళకి సఫర్ అయ్యేటట్టు అయితే చూడద్దు. పిల్లల గురించి మాట్లాడుతున్నా. ఇక వాళ్ళకు ఏ ఏంటంటే ఎగ్జామ్ రాస్తారు, వాళ్ళు ఇంటికి వస్తారు. ఇక వాళ్ళకు ఏంటంటే ఏం కావాలి ఫుడ్డు ఏంది అనేది ఒకటి ఆలోచించుర్రి. ఇక మనం ఏంటంటే వాళ్ళ గురించి ఆలోచించకుండా ఇది తిను అది తిను అని బెదిరిస్తాం అనుకో, వాళ్ళకి ఏది తింటారో వాళ్ళకి వాళ్ళకే వదిలేయండి. ఏం తింటారో ఏం తినరో వాళ్ళకే వదిలేయండి. తినకుంటే వదిలేయండి, కానీ ఇబ్బంది అయితే పెట్టకుర్రి ఫుడ్ విషయంలో. ఇక నేనైతే అట్లా అనుకుంటా, మీరు ఎట్లా అనుకుంటారో అది మీరు కామెంట్ ద్వారా పెట్టుండ్రి. ఇక ప్రతిది కూడక ఏంటంటే మనకు మోటివ్ మోటివేషన్గా ఇట్లా మంచిగా థింకింగ్గా మంచిగా విధానంగా మనం ఎట్లా చేయాలి ఏం చేయాలని ఒక రోజు ముందు నుంచి ఆలోచించుకోవాలి. ప్రతిదీ కూడా అప్పటికప్పుడు ఆలోచించకూడదు. ఏది చేసినా కానీ మనం ఈ రోజు చేసేది ఈ రోజే ఆలోచించుకుంటామంటే అది కరెక్ట్ కాదు. మనం ఒక రోజు ముందు మనం ఏం చేస్తామన్నది ఏందన్నది పిల్లలకైనా ఇంట్లో అయినా ప్రతిదీ కూడక మనము ముందు ముందు ఆలోచనలు ఉండాలి. మనము జీవితంలో కూడక ముందు ఆలోచన లేక ఇక ముందు గురించి మనము ఏది ప్రయత్నం లేకుండా వెనకయ్యే ఆలోచించుకుంటూ కూర్చున్నామంటే అది ఏంటంటే మనకు ఎప్పుడు కూడక అవి మళ్ళీ తిరిగి రావు కదా. మనకైతే మనకు అదైతే మనం చేయలేం కదా. ఏ తిరిగి మనకు వెనక ఆలోచించుడు ఏంటంటే మనకు జరిగిపోయిన విషయాలు ఆలోచించుకుంటూ ఉంటారు కొంతమంది. ఇక అట్లా ఆలోచించడు అయితే వదిలేయండ్రి. ఇప్పుడు జరిగేదేంది ఇప్పుడు చేసేదేంది అని అనుర్రి. ఇక అట్లా అడుగుండ్రి. ఇక ఏం చేస్తాము ఎట్లా చేస్తాము అన్నది ఒకటి ఆలోచించుర్రి. ఇక ఏ పని చేస్తామో ఏం చేస్తామో కొన్ని బిజినెస్లలో కూడక ఇక గుడ్డిగా పోకుండ్రి. గుడ్డిగా పోయి ఏ పని చేసినా కూడక మనం చేస్తున్న పని పక్క చేయరు. చేస్తున్న పని పక్కకు చేసి పెట్టి ఇక చెయ్యనే చెయ్యరు ఆ పనులు, మళ్ళీ వేరే పని మొదలు పెట్టుకుంటారు. అది కరెక్ట్ కాదు. ఇక మనము ఏంటంటే ఇక ఒక పట్టుదల అన్నది ఉండాలి, ఓపిక అన్నది ఉండాలి చేయాలంటే. ఇక ప్రతిదీ కూడక ఓపికతోటి చేస్తేనే అది మనం చేయగలుగుతాం. ఇక ఓపికతోటి చేయకపోతే ఇక మనము మధ్యలో మధ్యలో విడిచిపెట్టినామనుకో ఎప్పటికైనా కూడక మనం పైకి వచ్చే చేతులు ఉండవు. ఇక పై కిందికే ఉంటుంది. పై ఇక మనం పై చేతు పెరగాలంటే కష్టము. మనము ఏంటంటే మధ్యలో చేసుకుంటా మధ్యలో వదిలేసుకుంటా అది మనకు ఏంటంటే ఏది లాస్ట్ దాకానైతే వెళ్ళిపోము. ఏ పని చేసినా కానీ ప్రతి పని కూడా కష్టం అనుకుంటా అట్లా చేసుకుంటేనైతే వెళ్ళిపోండి. నేనైతే అట్లా ఇష్టము, మీకు ఎట్లా ఇష్టమో మీరు చెప్పుండ్రి. ఇక ఏంటంటే ఇక ప్రతిదీ కూడా మనము స్వీట్స్ అయినా ఏవైనా పిల్లలకి ఏది ఇష్టం అని అట్లా ఓసారి అట్లా తీసుకెళ్ళాలి. ఇక ఏంటంటే అక్కడ రెస్టారెంట్లో తిన్నాం కదా, స్వీట్ షాప్ పక్కకే ఉన్నది. ఇక స్వీట్లు తీసుకోలేరు, ఏం తీసుకోలేరు, కానీ చూసుడు అయితే ఉంటుంది మాది. ఏది తీసుకున్నా కూడా తక్కువనే. ఇక ఏంటంటే కాజు పిస్తానైతే మా చిన్న మన్మరాలకి ఇష్టం ఇష్టమని పిస్తానైతే తీసుకున్నా. తీసుకొని ఇక కాజు తీసుకున్నా. ఇక ఎప్పుడైనా ఫుడ్లకు అవసరం ఉంటుంది. ఇక ప్రతిది కూడక మీకు ఏంటంటే చెప్పాలనుకుంటా నేను, ప్రతిది కూడక ఏది కానీ షేర్ చేసుకోవాలనుకుంటా. ఇక ఏంటంటే ఆమె ఉన్నతాడు ఉండదు చైతమ్మ, ఏందా ఇక మన్మరాళ్ళది అట్లా ఉంటుంది. ఇక వినరు, ఇక కొన్ని ఉంటాయి. ఇక అందరు ఒక్కలాగా కాదు, అలా చెల్లెనే కనిపెట్టుకుని తిరుగుతుంది. లిఫ్ట్లు ఎక్కితే మాత్రము అది ఏమవుతుందో ఏం చెప్తుందో వాళ్ళ చెల్లెని దొరకబడుతుంది. ఇక మీరు చూస్తారు కదా, చూడుర్రి, ఇక చూస్తేనే అర్థమవుతుంది ఈ చిన్న ఆమెది.
ఏంటంటే ప్రతిది గుడక ఇక ఆమె ఏం చే ఒక్క జాలు ఉండదు. ఇక వెళ్ళిపోతుంది, వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇక అట్లనే ఇక ఏంటంటే ఇక మనము వాకింగ్ అయినా కానీ ఈ ప్రతిది గుడక యోగాలు అయినా కానీ చేసుకునేది చూసుకోండి. ఆరోగ్యం అయితే ముందుగాల చూసుకోండి. ఆరోగ్యం అయితే మీరు ఏంటంటే ఆరోగ్యం ఎట్లుందన్నది చూసుకోండి. ఇక ప్రతిది గుడక మనం మీకు చెప్పాలి చెప్పాలని ఒక ఆరాట పడతా. ఇక మీరు చెప్పిన దానికి మీరు ఏమనుకోకుండ్రి. ఇక ప్రతిదీ మనం చెప్పాలి చెప్పాలన్నది ఇక మా అల్లుడు బిడ్డనైతే ఫోటో దిగిర్రు ఇప్పుడు. అట్లా మేము ఫొటోస్ అన్నది దిగినాము. ఇక అట్లా దిగాలి అప్పుడప్పుడు, ఫొటోస్ కూడా ఉండాలి ఉండాలి. ఇక మనము ఏంటంటే ఇక ఏది గుడక మనము యాత్రలు పోవాలంటే గుడక ఎండలకు వశపడది. మనం ఇక్కడిక్కడనే ఎంజాయ్ చేద్దాం అన్నది ఒకటి. ఇక అట్లా ఐస్ క్రీమ్లు అయితే కలర్స్ కలర్స్ అట్లా చూపించిన. ఇక మా నక్షత్రకి ఇష్టం. ఇక ఏ ఫ్లేవర్ తింటామంటే ఏ ఫ్లేవర్ మంచిగా లేదంటుంది ఐస్ క్రీమ్. అట్లా ఇక అవి చూస్తే బాగా అనిపిస్తున్నాయి, ఇవి ఏవి నచ్చలేవు. ఇక ఆమె ఏంటంటే ఇక చాక్లెట్ ఫ్లేవర్ తీసుకుంది. చాక్లెట్ ఫ్లేవర్ తీసుకుంది. ఆమెకు చాక్లెట్ ఫ్లేవర్ అంటే ఇష్టం. మే ఇక ప్రతిదీ కూడా వాళ్ళకి ఇష్టం ఉన్నది తీసుకోవాలి, వాళ్ళకి ఇష్టం ఉన్నదే మనం చెయ్యాలి. ఇక మనం మనము అన్నది వాళ్ళకు నచ్చది, వాళ్ళకి నచ్చిందే మనం తీసుకునాలి. ఇక గట్లా ఎందుకంటే ప్రతిదీ ఉడక మనము ఇక వాళ్ళకు గురించి ఆలోచించాలి. బయటకు పోతే మాత్రం ఆలోచించాలి, కోపానికి రావద్దు. ఇప్పుడు సెలవులలో మాత్రము ఇక పిల్లలకు ఏదేది కావాలి ఏం కావాలని ఆలోచించుర్రి, ఆలోచించి అయితే చెయ్యుండ్రి. ఇవి ఏంటంటే మనము చేసిన పనులైనా కానీ ఏదైనా కానీ మన పిల్లలకి ఎట్లా చేసుకోవాలి, మనం ఎట్లా చేసుకోవాలి, మనం ఎట్లా తినాలి, మనం ఎట్లా ఉండాలి అన్నది ఆలోచించుర్రి. ఇక ఏంటంటే ఏది ఆలోచించకుండా అప్పటికప్పుడు ఆర్డర్ పెట్టేసుకొని ఇట్లా తినుకోండ్రి, ఇంట్లో ఓసారి ఫుడ్ చేసుకొని బయట గుడక తినుండ్రి. ఏంటంటే అన్నీ ఉండాలి, ఇట్లా అని కాదు అట్లా అని కాదు. ఇక ఎట్లా మనము ఏంటంటే ఎప్పుడైనా బయటకు పోయినప్పుడు బయట ఎంజాయ్ చేపియాలి, ఇంట్లో ఫుడ్ ఇంట్లో చేయండి. ఇక మా నక్షత్రం అయితే ఇప్పుడు అయితే ఇలా పా పప్పుచారు కావాలి మా అమ్మమ్మ మా అమ్మమ్మ అది ముడకల పప్పుచారు కావాలి అని అన్నది. ఇక చేస్తా చేస్తా అది కూడా ముందు వీడియోలు వస్తుంది మీకు. ఏంటంటే అట్లా పిల్లలకు కూడా పప్పుచారు అన్నది ఏదన్నా అయినా కానీ అట్లా పెట్టాలి ఆ రకంగా. ఇక ఆమె ఐస్ క్రీము ఏంటంటే చాక్లెట్ ఫ్లేవర్ తింటుంది. ఇక అట్లా మా అట్లా అట్లా కావాలన్నది మేము మూలం తీసుకోలే. ఆమెకు చాక్లెట్ ఫ్లేవర్ నచ్చింది తింటుంది. ఎవరికి ఏది నచ్చుతుంది. ఇక మా చిన్న మన్మరాలు అయితే అస్సలు తినలేదు, ముట్టలేదు గుడక, చూడలేదు గుడక. ఇక మాకు మాకు మంచికో స్పూన్ ఇచ్చింది. ఇక ఆమెకు నచ్చింది అది, ఇక ఆమె తింటుంది. ఆమె ఆమె నాన్ వెజ్ అంటే దూరం వెళ్ళిపోతుంది. ఇక ప్రా అందరు అట్లా కాదు, కొందరేమో అట్లా ఉంటారు, కొందరేమో ఇట్లా ఉంటారు. ఇక ఎట్లా నచ్చిన వాళ్ళు అట్లా, ఎట్లా తినేటోళ్ళు అట్లా తినుండ్రి. ఇక మనము ఏంటంటే మనకు నచ్చింది వాళ్ళు తినాలని ఒక అట్లా అనుకోవద్దు ఎప్పుడు కూడా. ఎవరికి నచ్చేది వాళ్ళకు ఆమెకు అట్లా దగ్గర తెచ్చి పెడితే తిన్న అట్లా తినాన్ని పక్క జరిగిపోతుంది. ఇక చైతమ్మ అంటే అట్లా ఉంటుంది. ఇక మనకి ఏంటంటే మా మన్మరాళ్ళది ఇక వాళ్ళకు ఏంటంటే ఇక పిస్తా గుడక అవి గుడక తీసుకోవాలని తీసుకున్నాం. ఇక ప్రతిది గుడక మనము ఈ ఏం చేద్దాము, ఎట్లా చేద్దాము అన్నది ప్రతిదీ ఆలోచించుర్రి. పిల్లల గురించి ఆలోచించుకోండి. ఏంటంటే వాళ్ళ చదువుల గురించి ఆలోచించుర్రి. వాళ్ళకు ఏందని మనము ఏందా స్పోర్ట్స్లు ఇష్టమా, వాళ్ళకి చదువులు ఇష్టమా, ప్రతిదీ కూడా పిల్లల గురించి బాగా ఆలోచించుర్రి. ఇక పిల్లలు ఏంటంటే ఎట్లా అంటే అట్లా మనము ఇట్లా ఏందా ఎట్లా ఎట్లా ఉంటే అట్లనే వదిలేయకుర్రి. వదిలేస్తే మాత్రము ఏంటంటే వాళ్ళకి కొంచెం చెప్పాలి, వాళ్ళకి చెప్తుంటేనే వాళ్ళు చేయగలుగుతారు. ఏ మనము మంచి మాటతో చెప్పాలి, మంచిగా విధానంతో చెప్పాలి. వాళ్ళకు చిరాకు పడుకుంటూ చెప్పినామనుకో వాళ్ళు ఇక ఏంటంటే ఇక వాళ్ళు వాళ్ళు చేసే పనులు ఎట్లుంటాయంటే అట్లుంటాయి. ఇక చాలు టేస్ట్ గురించి స్వీట్ అయితే ఇచ్చిర్రు. స్వీట్ ఇస్తే ఆ స్వీట్ అన్నది ఆమె తిని చూస్తే ఏం బాగాలేదమ్మమ్మ అన్నది. ఇక అట్లా కొన్ని పిండి పిండి వస్తున్నాయి. మనం ఇంట్లో చేసుకునే చూడుర్రి స్వీట్లు. అగో ఆమెకు నచ్చలేదని అలా పెట్టేసింది. ఇక ఏదైనా స్వీట్ తీసుకుందామంటే ఇక వాళ్ళకు వాళ్ళకి నచ్చలేదు, అద్దు పిండి పిండి ఉన్నది అనుకుంటే ఇట్లా. ఇక మేమైతే ఇక ఇట్లా చూడాలని చూసినాము, వట్టిగా తిరిగినాము. అట్లా చూసి ఇట్లా చూ ఏంటంటే అట్లా చూస్తే అందుకే ఇష్టపడతాం. ఇది తీసుకున్నాలని కాదు, ఏదని కాదు, మనం ఏంటంటే మోటివేట్గా మనకు చూస్తేందుకే ఇష్టపడతాను నేను ప్రతిది కూడా. ఇక బయటకు వెళ్ళాలంటే తినాలని కాదు, ఇంట్లో చేయాలంటే ఎంత కాదు. నాకైతే బయట తినుడు అంటే ఇష్టం ఉండదు, కానీ అట్లా ఏదో ఎంజాయ్మెంట్ పిల్లలతోటి అట్లా పోవాలి. ఇక ఇక మా మన్మరాలకైతే బాగా ఏంటంటే కరాటే అయినా యోగా అయినా బాగా ఇష్టం ఆమెకు. ఇక కరాటే కొత్తది కదా, ఆమె కరాటే చేస్తుంది కదా. ఇక అట్లా పిల్లలకు కూడా ఏది ఇంట్రెస్ట్ ఉన్నది. ఇక మా చిన్న మన్మరాలకైతే డ్యాన్స్ ఇష్టం, ఆమె డ్యాన్స్ ఉన్నది బాడీలో. అలా బాడీలో ఏమున్నది ఎట్లున్నది గుర్తు అయితే పట్టుకోర్రి, గుర్తు పెట్టుకొని అట్లా మీరు పిల్లలు ఎట్లా చేపియాలి ఏం చేపియాలని ఆలోచించుర్రి. ఇక మా వాళ్ళు ఎక్కడన్నా తీసుకెళ్ళినా కూడా మంచిగా మాట్లాడిస్తారు. ఆడపిల్లలు అంటే జర దింగాని చేయరు, మగపిల్లలతో అయితే వాటం కాదు. ఇక ప్రతిదీ ఉడక ఇక కొందరు అట్లుంటారు, కొందరు ఇట్లుంటారు, ఇక కొందరేమో డల్లుగా ఉంటారు, కానీ కొందరేమో ఫాస్ట్గా ఉంటారు. ఇక అట్లా ఫాస్ట్గా ఉన్న వాళ్ళని జరంతా కనిపెట్టుర్రి, వాళ్ళు ఏం చేస్తారో ఏందో. వాళ్ళు అప్పటికప్పుడే దెబ్బలు తగిలించుకుంటారు, ఇది చేస్తారు అది చేస్తారు, పరిశాన్ ఉంటుంది. ఇక వాళ్ళను ఎటు పోయినా కానీ ఒక కన్ను వాళ్ళ మీద పెట్టాలి. నేనైతే వదిలేయి అట్లా వాళ్ళ మీద కన్ను పెడతా. ఇక వాళ్ళను వదిలేయాలి, ఎందుకంటే వాళ్ళు చేసే పనులు ఎట్లుంటాయంటే వాళ్ళకి తెలియకుండా చేస్తారు. వాళ్ళకు మాత్రము అర్థమయ్యే వరకనే వాళ్ళకు దెబ్బలు తగిలినా చేసినా కూడా పెద్ద పరిశాను. ఇక తగిలినాక మనము బాధపడి వేస్ట్. ఇక అదే ఏంటంటే సాయంత్రం వచ్చినాక వర్షం ఫుల్ వర్షం వచ్చింది. ఇక అది హైదరాబాద్లో వర్షం అంటే ఇట్లా వర్షం అక్కడనే పడుతుంది, అక్కడనే ఉంటలేదు, అక్కడనే ఉంటుంది, ఎక్కడ ఉంటుందో తెలుస్తలేదు. ఏంటంటే ఈ వీడియో అన్నది మీకు నచ్చుతుంది అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతిదీ గుడక మూమెంట్ మీకు చెప్పాలి చెప్పాలని ఆరాట పడతా ప్రతి విషయం గుడక. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చలేదనుకో వదిలేయండి. ఇక షేర్ చేయండి, ఇంకా లైక్ లైక్ చేయండి. ఇక ప్రతిదీ ఉడక ఇక ఇట్లా మనం వర్షాకాలము ఇట్లా వర్షాలు కొట్టి మనము పంటలు ఉడక కొన్ని ఖరాబ్ అవుతాయి, కొన్ని ఏంటంటే ఎన్నో నష్టపోతాం, లాభం ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి. ఇక ఏంటంటే ఈ వర్షాకాలం అన్నది, వర్షాకాలం కాదు, ఈ ఎండాకాలం అన్నది ఇక ఎప్పుడు వానలు కొడతాయో ఎప్పుడు కొట్టాయో తెలియదు. ఎండ కొట్టినట్టు కొడతాయి కానీ.